nellore నగరానికి చెందిన ప్రముఖ హాస్పిటల్ మెడికవర్ ఆధ్వర్యంలో జాతీయ వాస్కులర్ సర్జరీ దినోత్సవం సందర్భంగా nellore నగరంలోని గాంధీ బొమ్మ నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ సేవా ట్రస్ట్ కు చెందిన డాక్టర్ సుధీర్ మాట్లాడుతూ ప్రజల్లో గుండెపోటు, మూత్రపిండాల వ్యాధులపై అవగాహన ఉన్నదని, కానీ పాదాల్లో కాళ్లలో ఏర్పడే రక్తం గడ్డకట్టడం వల్ల కలిగే దుష్ప్రభావాల గురించి అవగాహన లేదని, ఆ ఉద్దేశంతో జాతీయ వాస్కులర్ సర్జరీ డే సందర్భంగా అవగాహన ర్యాలీ నిర్వహించామని తెలియజేశారు. తదనంతరం మెడికవర్ హాస్పిటల్ వాస్కులర్ సర్జన్ డాక్టర్ సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ మహానగరాల్లో అందుబాటులో ఉండే వెరికోస్ రక్తనాళాల చికిత్స మెడికవర్ హాస్పిటల్లో అధునాతన పరికరాలతో అందుబాటులో ఉన్నదని తెలిపారు. తదనంతరం మార్కెటింగ్ హెడ్ సతీష్ మాట్లాడుతూ nellore నగరంలో మొట్టమొదటి వాస్కులర్ సర్జన్ డాక్టర్ సుదర్శన్ రెడ్డి సేవలు మెడికవర్ హాస్పిటల్ నందు అందిస్తున్నారని, కావున nellore జిల్లా ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు. ఈ సేవలు ఆరోగ్యశ్రీ, ఎన్టీఆర్ సేవల ద్వారా లభిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో పీఆర్ఓ గోసల సురేంద్రారెడ్డి, మెడికవర్ హాస్పిటల్కు సంబంధించిన నర్సింగ్ విద్యార్థిని విద్యార్థులు, వైద్యులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు వరల్డ్ వాస్కులర్ సర్జన్ డే సందర్భంగా మనము యాంపుటేషన్ ఫ్రీ ఇండియా అనే నినాదంతో ఈ వాకథాన్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు యాంపుటేషన్ ఫ్రీ ఇండియా జరగాలి అంటే మనకు early diagnosis and timely intervention is very important. మన ఇండియాలో one of the most common cause for the amputation is diabetes అండి. అందరికీ తెలిసినట్టే మధుమేహము. దీనికి మనకు చాలామంది కూడా మన జిల్లా పాపులేషన్లో చాలామందికి మధుమేహం అనేది ఉంది. కానీ ఎవరు కూడా దీన్ని నెగ్లెక్ట్ చేయకుండా, ఎటువంటి సిమ్టమ్స్ లేవు కదా అని దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా ట్రీట్మెంట్స్ తీసుకోకుండా ఉండకూడదు. ఖచ్చితంగా ఎటువంటి సిమ్టమ్స్ లేకపోయినా కూడా రెగ్యులర్గా ట్రీట్మెంట్ తీసుకోవాలి, రెగ్యులర్ ఫాలోఅప్లో ఉండాలి. చాలామందికి ఇది దీన్ని సైలెంట్ కిల్లర్ అంటారు. ఫస్ట్ ఇనిషియల్ స్టేజ్లో ఎటువంటి సిమ్టమ్స్ దీన్ని ప్రొడ్యూస్ చేయదు. ఒకేసారి ఎటువంటి ఏమైనా ఫర్దర్గా ఫర్దర్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. వాటిలో ఒకటి ఈ యాంపుటేషన్ అనేది. సో ఈ యాంపుటేషన్ మనం ప్రివెంట్ చేయాలంటే ముఖ్యంగా డయాబెటీస్ పేషెంట్లో ఫుట్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతిరోజు కూడా వాళ్ళ వాళ్ళ పాదాలని వాళ్ళు చెక్ చేసుకుంటూ శుభ్రం చేసుకుంటూ ఉండాలి. ఒకవేళ చిన్న చిన్న ఏమన్నా పుండ్లు వచ్చినా కూడా చిన్న పుండే కదా అని నెగ్లెక్ట్ చేయకూడదు. ఆ చిన్న పుండే యాంపుటేషన్ లీడ్ చేస్తుంది. సో ఫుట్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ఫుట్ కేర్ భాగంలో ఆ ఫుట్ కేర్లో భాగంగా మనకు యాంపుటేషన్ ప్రివెంట్ చేయడంలో ఈ వాస్కులర్ సర్జన్స్ పాత్ర చాలా ఉంది. మన నెల్లూరు జిల్లాలో కానీ, నెల్లూరులో కానీ, చిత్తూరులో కానీ, ప్రకాశం, కడప మొత్తానికి కూడా ఒక నెల్లూరు జిల్లాలో మనకు ఒకే ఒక వాస్కులర్ సర్జన్ ఉన్నారు, డాక్టర్ సుదర్శన్ గారు. నెల్లూరు జిల్లాకి సేవలు అందిస్తున్నారు. మీకు ఎక్కడ కూడా ఒకవేళ కానీ డయాబెటీస్ వల్ల వచ్చిన కాంప్లికేషన్ వల్ల కానీ, వ్యారికోస్ వీన్స్ కానీ ఏమన్నా ఉంటే మీరందరూ కూడా, నగర ప్రజలందరూ కూడా, జిల్లా ప్రజలందరూ కూడా ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా మీకు ఫ్రీ ట్రీట్మెంట్ జరుగుతుంది. సో అందరూ కూడా ఈ సదుపాయాన్ని ఉపయోగించుకోవాలి.
Doctor Sudarshan Reddy, vascular surgeon, Medicover hospital. August ప్రతి సంవత్సరం ఆరో తారీఖున జాతీయ రక్తనాళాలు మరియు రక్త ప్రసరణ వ్యాధుల అవగాహన దినోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా నెల్లూరులో మొదటిసారిగా గాంధీ బొమ్మ నుంచి విఆర్సీ సెంటర్ వరకు వాకథాన్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం షుగర్ వ్యాధిగ్రస్తులు, సిగరెట్లు, బీడీలు తాగేవాళ్ళు, బీపీ ఉండేవాళ్ళు, అలాగే వయసు పైబడిన వాళ్ళు కాళ్ళల్లో వచ్చే సమస్యల్ని అశ్రద్ధ చేయకుండా, అంటే నడిస్తే కాళ్ళు నొప్పి రావడం, కాళ్ళల్లో మంట ఉండడం, మానని పుండ్లు లేదా వేళ్ళు నల్లబడ్డం, ఇలాంటి ఏ సమస్య ఉన్నా రక్త ప్రసరణ సరిగ్గా ఉందో లేదో సరిచూసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ రక్త ప్రసరణ తగ్గి ఉన్నట్లయితే దాన్ని నిర్లక్ష్యం చేయకుండా త్వరగా ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల వేళ్ళు లేదా కాళ్ళు కోల్పోకుండా చూసుకోవచ్చు.
మీరందరూ ఈ లెగ్ అటాక్ అంటే ఏమిది? మనకి గుండె నుంచి సిరలు, ధమనులు అని రెండు ఉంటాయి. కొన్ని గుండె నుంచి మంచి రక్తాన్ని అన్ని పార్ట్స్కి చేరవేస్తాయి. అదేవిధంగా అన్ని పార్ట్స్ నుంచి మళ్ళీ గుండెకి సిరలు చెడు రక్తాన్ని తీసుకొని వస్తాయి. వీటిల్లో ఏదైనా తేడా వచ్చినప్పుడు ఒక హార్ట్, బ్రెయిన్ తప్ప ఎక్కడ సిరలు, ధమనులో ఏ తేడా ఉన్నా కూడా మా మెడికవర్ హాస్పిటల్స్ చింతారెడ్డిపాలెం క్రాస్ రోడ్స్ nellore నందు డాక్టర్ why Sudarshan Reddy గారు ఈ వాస్కులార్ అండ్ ఎండోవాస్కులార్ సమస్యలకి చికిత్స చేస్తారు.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.